మా ఇంట్లో అందరికీ నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం అండి. అరటికాయ కూరని నాన్ వెజ్ స్టైల్లో సూపర్గా చేసాము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. చాలా ఈజీ ఇది చేసుకోవడం. ముందుగా ఒక అరటికాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం బఠానీ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అరటికాయ ముక్కలు, పచ్చి బఠానీ ఉంటాయి కదా, ఆ బఠానీలు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకోండి. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా. మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. అరటికాయలు మరీ మెత్తగా ఉడికిపోకూడదు. ఇలా కత్తితో గుచ్చినప్పుడు కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. అవి తీసుకొని ఉల్లిపాయలు మగ్గినాయి కదా, దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం వెంటనే నీళ్ళు పోసేయకండి. కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ తేలుతున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. ఇష్టమైన వాళ్ళు దీంట్లో టమాటో కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. టేస్టీగా కూర రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే.